హలో అండి ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో ఇవాళ మైసూర్ బోండా వేసి చూపించబోతున్నానండి. ఇంట్లో కొంచెమైనా సరే అన్నం మిగులుతూ ఉంటుంది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా మైసూర్ బోండాలు వేశారంటే చాలా మెత్తగా వస్తాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయండి. అలాగే మైసూర్ బోండాలోకి పల్లీ చట్నీ కూడా చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకైతే కొంచెం అన్నం మిగిలింది. ఈ అన్నాన్ని నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే ఈ అన్నాన్ని ఈ విధంగా పొడి పొడిలాడుతూ వేసుకోవాలండి మిక్సీ జార్లోకి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే అన్నం మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు పుల్ల మజ్జిగ పోసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఫ్రెష్ పెరుగును కూడా వేసుకోవచ్చు. అలాగే దీన్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. పిండి అనేది చాలా దూదిలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న అన్నాన్ని మనం ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న అన్నాన్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్ లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, తగినంత సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలండి. దీంట్లో మనం నీళ్లు పోయాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే అన్నాన్ని గ్రైండ్ చేసేటప్పుడు మనం పుల్ల మజ్జిగ పోసుకున్నాం కదా, అదే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. అలాగే ఒక నిమిషం పాటు ఈ పిండిని ఈ విధంగా మర్దనా చేయాలి. అప్పుడే మైసూర్ బోండాలు అనేవి పొంగుతూ వస్తాయండి. ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా ఉండలా వచ్చిందో రాలేదో అని. నాకైతే వచ్చింది కాబట్టి కరెక్ట్ గాను మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని బాండిలో రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీల్ని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిరపకాయలు అనేవి. ఇదిగోండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు పల్లీలు వేగిపోయాయి కదా. వీటిని మిక్సీ జార్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. తాలింపు కోసం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఆవాలు చిట్టపట్ట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పల్లీలు పచ్చిమిరపకాయలు చల్లారిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న తాలింపులోకి ఈ చట్నీ మొత్తం వేసేసుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లోకి కొంచెం నీళ్ళు పోసేసుకొని మిక్సీ జార్ని తొలిపేసేసుకొని ఆ నీళ్ళని ఈ చట్నీలోకి పోసేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది కదా. మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ పది నిమిషాల పాటు పిండిని నానబెట్టేసుకున్నాం కదా. పిండి చక్కగా నానిపోయిందండి. ఈ పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం నీళ్లు గిన్నెలోకి తీసుకొని ఇలా చేతిని తడి చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ నుంచి పిండిని తీసేసుకోవాలండి చేత్తోను. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా పిండిని చేతిలోకి తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ ని బాగా హీట్ చేసుకోవాలి. అలా హీట్ అయిన తర్వాత ఆయిల్ ని ఇలా పిండి తీసుకున్న చేతిని ఈ విధంగా మడుచుకోవాలండి. మడుచుకున్న తర్వాత ఇలా ఆయిల్లో ఈ పిండిని ఇలా డ్రాప్ చేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి పిండిని. పిండిని ఈ విధంగా వేసుకున్నామంటే మైసూర్ బోండా అనేది కొంచెం గుండ్రంగా వస్తాయండి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో వేసుకోండి. మైసూర్ బోండాలు అనేవి నేను మీడియం సైజులో వేసుకుంటున్నానండి. ఇలా వేసిన వెంటనే ఒక నిమిషం పాటు కదపకూడదండి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ ఈ మైసూర్ బోండాల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఇలా గరిటతో సమానంగా రౌండ్ గా తిప్పుకుంటూ ఈ బోండాలని వేయించుకోవాలి. అప్పుడే ఈ బోండాలు అనేవి సమానంగా వేగుతాయండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ మైసూర్ బోండాలని ఈ విధంగా గరిటతో తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడుతుంది. ఇప్పుడు ఈ బోండాల్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇలా అన్ని మైసూర్ బోండాల్ని తీసుకున్న తర్వాత రెండవసారి కూడా సేమ్ ఈ విధంగానే వేసుకోవాలండి. ఎందుకంటే నేనైతే ఇక్కడ అన్ని మైసూర్ బోండాలని వేసేసుకున్నాను కదా. అలా వేసిన వెంటనే ఒక నిమిషం పాటు కదపకూడదండి. అలాగే ఒక నిమిషం తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ రెండవసారి కూడా నేను మైసూరు బోండాలు వేయించేసేసుకుని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాను. అన్ని ఈ విధంగానే వేసేసుకోవాలండి బోండాలు అనేవి. ఫ్రెండ్స్, రాత్రిపూట అన్నం మిగిలితే కనుక ఈ విధంగా పొద్దున్నే టిఫిన్ కింద అన్నంతో ఇలా మైసూరు బోండాలు చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ప్లేట్లోకి మైసూరు బోండాలు సర్వింగ్ చేసేసుకున్నాను. అలాగే పల్లీ చట్నీ, అలాగే పొన్నకంటి కూర కారపొడి అండి. ఈ కారపొడి లింక్ ని నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ మైసూరు బోండా అనేది చూసారా ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ గా ఉంది కదా. ఇదిగోండి, ఈ విధంగా చూపిస్తాను చూడండి, మీకు చాలా సాఫ్ట్ గాను ఇలా తుంచిన వెంటనే ఈజీగా తునిగిపోతుంది అనమాట. నూనె కూడా ఎక్కువగా పీల్చలేదండి. ఇప్పుడు ఈ మైసూరు బోండాన్ని చట్నీతో సర్వ్ చేసుకుని తినేయచ్చు. ఫ్రెండ్స్, ఈ మైసూరు బోండాల్ని పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద అయినా సరే, సాయంత్రం స్నాక్స్ కింద అయినా సరే తినచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అన్నం మిగిలితే కనుక ఇలా ఒక్కసారి మైసూరు బోండాలు వేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.